అయ్యా అయ్యా కొంచెం ఆపండి అయ్యా. అయ్యా నాకు కొంచెం లిఫ్ట్ ఇయ్యండి అయ్యా.
ఎవరు నువ్వు?
అయ్యా నా పేరు శాస్త్రయ్యా.
ఈ సమయంలో ఇక్కడేం చేస్తున్నావు?
పక్కనే ఒక శుభకార్యానికి వచ్చి ఇక్కడ ఇరుక్కుపోయాను.
అయ్యో, ఎలాగయ్యా? మేమే ఇద్దరు ఉన్నామయ్యా, ఎలా వీలు పడుతుంది?
అసలే అవటివాణ్ణి, కొంచెం మీరైనా చెప్పండి అమ్మా.
ఏమండి పోనీ.
కుదరదయ్యా.
కుదరదా? దిగరా. ఏయ్ తప్పుకోండి అయ్యా, తప్పుకోండి, తప్పుకోయ్యా. సార్ ఇది మన జ్యూరిస్డిక్షన్ కాదు కదా సార్?
కాకపోతే ఏంటయ్యా?
వన్ టౌన్ పోలీసులు చూసుకుంటారు కదా, మనం ఎందుకు సర్చ్ చేస్తున్నామా అని.
ఓయ్, నీ ముఖం. రెండు నెలల క్రితం మన ఏరియాలో ఇలాగే దోపిడీ మాట జరిగిందా?
జరిగింది సార్.
ఆ హంతకులు ఈ హంతకులు ఒకరే అన్న అనుమానం.
దానికి మనం వెతకడం ఎందుకు sir? Post mortem report, finger prints report వచ్చాక ఎలాగో తెలుస్తుంది కదా సార్.
ఓయ్, నీ కొంచెమైనా బుర్రుందా?
సార్
లేకపోతే ఏంటా ప్రశ్నలు? మనకి అప్పట్లో కిల్లర్ హ్యాండ్ గ్లోవ్స్ ఒకటి దొరికిందా?
అవును సార్, నా చేతికే దొరికింది.
సో అలా హంతకుడికి సంబంధించినవి ఏమైనా ట్రేస్ చేయాలి. వెళ్ళు, వెళ్ళి చుట్టుపక్కల బాగా వెతుకు, వెళ్ళు.
అలాగే సార్.
ఏమయ్యా, మీలో ఎవరికైనా ఈ హత్యకు సంబంధించిన వివరాలు ఏమైనా తెలుసా?
సార్,
ఏమైంది?
హతుడి భార్యకి స్పృహ వచ్చింది సార్.
ఆ విషయం నాకు ముందే తెలుసు.
తన భర్తను చంపి దోచుకున్నది ఒక పూజారని చెప్పిందట సార్.
What?
బైక్లో వస్తున్న వాళ్ళని ఆపి లిఫ్ట్ అడిగాడట. తర్వాత దాడి చేశాడట. ఆ తర్వాత ఏం జరిగిందో తనకు తెలియదని చెప్పిందట సార్.
హంతకుడు ఎలా ఉంటాడో చెప్పిందా?
గుండు గీయించుకుని బ్రాహ్మణ వేషంలో ఉన్నాడట.
వాడెవడో చాలా తెలివిగా గుట్టుగా చేశాడు.
ఏంటి సార్ ఆలోచిస్తున్నారు?
ఆ హంతకుడు దొరికితే ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను.
అలాంటి వాడిని పబ్లిక్లో ఉరి తీయాలి సార్.
మ్మ్హ్. ఆలస్యం అవుతుంది. అలాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలి.
సార్?
అవును, అలాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేస్తేనే.